జోహార్ వీరనారి ఐలమ్మ గారికి. సాధిద్దాం ఐలమ్మ ఆశయాలను, ఐలమ్మ గారి ఆశయాలను.
ఇటు చూడు అన్నగారు, పట్టుకోరు అందరు దండ, అందరు పట్టుకోరు కొంచెం.
మెల్ల మెల్ల.
మహిళా అధ్యక్షురాలు ఒకటి.
కృష్ణాపూర్ రజక సంఘం ఆధ్వర్యంలో బీజోన్ ప్రాంతంలో వీరనారి చిట్యాల ఐలమ్మ గారి విగ్రహ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవ నిర్వహణ కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించినటువంటి స్థానిక రజక సంఘ నాయకులందరికీ కూడా తెలంగాణ రజక వృత్తిదారుల సంఘం రాష్ట్ర కమిటీ తరపు నుంచి మీ అందరినీ కూడా అభినందిస్తా ఉన్నాను. ఈ కార్యక్రమానికి మీకు మొదటి నుంచి మీ వెనుదండుగా ఉన్నటువంటి గాండ్ల సమ్మన్న గారు, అదేవిధంగా స్థానిక సంఘం అధ్యక్షుడు తిరుపతి, వాళ్ళ కార్యవర్గ సభ్యులందరూ కూడా ఎన్నో రోజుల నుంచి ఎంతో శ్రమ కోర్చి ఇలా వీరనారి ఐలమ్మ గారిని నెలకొల్పడం, అనేక మంది ప్రజాప్రతినిధులు, అనేక బీసీ సంఘాలు, కుల సంఘాలు అందరూ కూడా హాజరు కావడం అనేది చాలా గొప్ప కార్యక్రమం. ఎన్నో రోజుల నుంచి కష్టపడి ఇవాళ ఈ ప్రాంతంలో ఐలమ్మ గారి విగ్రహాన్ని నెలకొల్పడం అనేది జరిగింది. ఈ సందర్భంగా ఐలమ్మ గారి గురించి చెప్పాలంటే చాలా పెద్ద చరిత్ర ఆమెది. చేయకూడదు అంటే వీళ్ళు వెట్టి చాకిరే చేయాలి, అంటే వీళ్ళు బట్టలే ఉతకాలి, సాకలైన బట్టలే ఉతకాలి, మంగళైన గడ్డవే చేయాలి, మాదిగా అయిన చెప్పులే కుట్టాలి, ఎవరి కుల వృత్తి వాళ్ళు చేసుకోవాలి తప్ప దొరలకు వెట్టి చాకిరీ చేయాలి తప్ప మీరు పొలం దున్నుకొని వ్యవసాయం చేస్తే మాకు సాకిరీ ఎవరు చేస్తారని చెప్పి అక్కడ ఉన్నటువంటి విసునూరు రామచంద్రారెడ్డి అని నలభై గ్రామాలకు అధిపతి, దాదాపు లక్ష ఎకరాల ఆసామి, తను ఆ ప్రాంతం అంతా కూడా పెద్ద జమీందారి. ఆ జమీందారు తెలుస్తుంది సాకల ఆమె పొలం దున్ని వ్యవసాయం చేస్తుంది అని చెప్పి అక్కడ ఉన్నటువంటి పటవారి సమాచారం ఇస్తే ఆమె వేసినటువంటి పంటను, కోతకు వచ్చినటువంటి పంటను కూడా తీసుకోకుండా అడ్డుపడి అనేక రకాలైనటువంటి దౌర్జన్యం చేస్తాడు. కానీ ఆనాడు ఆంధ్ర మహాసభ రావి నారాయణ రెడ్డి గారు ఆంధ్ర మహాసభ తొలి చైర్మన్ గా భువనగిరి ప్రాంతంలో ఆరుట్ల రామచంద్రారెడ్డి, ఆరుట్ల కమలాదేవి, భీమిరెడ్డి నరసింహారెడ్డి, మా ధర్మభూషం అనేక మంది కమ్యూనిస్టు యోధులు ఆమెకు అండగా నిలబడి ఆంధ్ర మహాసభ నాయకత్వాన వెట్టికి వ్యతిరేకంగా పోరాడి ఐలమ్మని ఒక స్ఫూర్తిగా తీసుకొని ఆమె ఇల్లుని ఒక కార్యాలయంగా మార్చి ఆ దొరకు వ్యతిరేకంగా ఈ కమ్యూనిస్టులు అందరూ కూడా వెళ్ళి ఆ పొలాన్ని కోసి ఆ మొత్తం కూడా వడ్లను తీసుకొచ్చి ఇంట్లో పోసి ఆమెకు అండగా నిలబడి ఆ రకంగా ఆమెకు బాసటగా నిలబడ్డారు మన రామచ మన రావి నారాయణ రెడ్డి గారు అంటే.